అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాత్. అనగా భగవంతుడు మీ అందరినీ సల్లగా పెట్టనుగాక. మీ దీవెనలు కూడా నాకు కావాలి. నా పేరు హకీం మహమ్మద్ కరీముద్దీన్. నా హాస్పిటల్ పేరు రాహతే సెహత్ షఫాఖానా, మహబూబ్ నగర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వెనక భాగం భూత్పూర్ రోడ్ మీద ఉంది దవాఖానా. ఇక్కడ నేను లింగంలో శక్తి లేని వాళ్లకు మరియు లింగం వంకర, సన్నగా, చిన్నగా, మెత్తగా ఉన్న వాళ్లకు, పెళ్లి చెయ్యకుండా బుగులు పడుతున్న వ్యక్తులకు, అంటే లింగం ఆకారం సైకాలజికల్ డాక్టర్ని కాను, వాళ్లకు మందులు ఇస్తూ ఉంటాను. ఈ అడ్వర్టైజ్మెంట్ కోసము నేను మీ ముంగట ఏదో చిన్న చిన్న చిట్కాలు తీసుకువస్తూ ఉంటాను. ఈ చిన్న చిట్కాలు కూడా భగవంతుడి దయ వల్ల మరియు ఈ ఛానల్ సుమన్ టీవీ ఛానల్స్ మరియు సుమన్ హెల్త్ కేర్ వాళ్ళకు నేను చాలా కృతజ్ఞతలు చేస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశం నుంచి నా దగ్గర వచ్చారు. నేను ఈరోజు చక్కెర వ్యాధి, షుగర్ రోగం మీద చెప్పడానికి మీ ముంగట వచ్చాను. వాస్తవానికి ఒక జ్ఞానంలో పెట్టుకోండి, ఇది రోగం కాదని. ఎందుకంటే సామాన్య ఒక రొట్టెలో మీరు 5-6 భాగాలు చేయండి. ఆ 5-6 భాగాలలో ఒక 5% ఏదో ఒక భాగంలో చేదు వస్తువు కూడా ఉంటుంది. మనం తీపి ఎక్కువ తిన్న వల్ల మరియు మన బాడీలో చక్కెర నుంచి కొట్లాట ఆడే శక్తి తగ్గిన వల్ల ఒక వయసు అయిన తర్వాత కూడా ఇది తగ్గుతుంది. తగ్గిన వల్ల మనం తినే వస్తువుల మీద కంట్రోల్ చేయకుండా ఈ రోగం ఈ కాలంలో ఎక్కువ కనబడుతుంది, ఈ చక్కెర వ్యాధి. నా పక్కన ఒక స్నేహితుడు, ఆయనకు చక్కెర వ్యాధి ఉంది. మేము ఇద్దరము ఒక డిన్నర్లో పోయినాము, తిన్నాము, అన్నం తిన్నాము, బిర్యానీ గిర్యానీ తిన్నాము. తిన్న తర్వాత చాయ్ తాగండి అని నేను చెప్పాను. ఆయన అన్నాడు, నేను చాయ్ తాగను, చక్కెర వ్యాధి ఉన్నాడు అన్నాడు ఆయన. నేను నవ్వాను ఎంతో, ఇదేవరా నాయన, నా ముంగట చక్కెర కన్నా ఎక్కువ భాగం మీరు తీపి తిన్నాం ఇంతవరకు, అంటే మటన్ చికెన్లో ఎక్కువ తీపి వస్తువులు ఉన్నాయి. దానివల్ల నువ్వు కంట్రోల్ బాడీని ఎలా విధంగా చెయ్యాలి అలా విధంగా చేస్తలేవు, ఏ వస్తువు తినాలి ఆ వస్తువు తింటలేవు. ఉదాహరణకు షుగర్ డౌన్ అయింది, అప్పుడే నువ్వు చాక్లెట్ వేసుకుంటున్నావు నోట్లో, అంటే మళ్ళీ షుగర్ అట్లానే ఉండాలి అని ఆ ఉద్దేశం నుంచా అప్పుడే తీపి వస్తువులు తినే బదులు కొంచెం చేదు వస్తువులు తిని వేరే వస్తువులు తింటే, మన బాడీలో పవర్ వస్తున్న వస్తువు తింటే, ఏం కావాలి అది తింటే చక్కెర వ్యాధి తగ్గుతుండే. ఈ చిట్కా తెలిసిన వ్యక్తులు, నేను ఏదైనా దించులు చూపెట్టానంటే ఆ దించులు తెలిసిన వ్యక్తులు ఈ చిట్కని వాడాలి. ప్రతి ఒక్క వ్యక్తి ఈ చిట్కని వాడాలి. ఈ దించులు ఏం దించులు చూపిస్తున్నాను, ఆ దించులు కరెక్ట్ ఉంటే భగవంతుడి మీద 100% నమ్మకం ఉంది నాకు, కంప్లీట్ ఈ చక్కెర వ్యాధి రోగం వెళ్ళిపోతుంది. అంటే కంట్రోల్లో, షుగర్ కంట్రోల్లో వచ్చేస్తుంది. కంట్రోల్లో వచ్చిన తర్వాత కూడా మనం ఏదో ఒకటి చేదు వస్తువులు తినుకుంటా లైట్ ఉండాలి, ఈ రోగం అసలే మన దగ్గర రాదు.
ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు అంటే ఏం అర్థం చేసుకున్నారు? మన బాడీకి ఏ వస్తువు ఎంత అవసరం పడుతుందో ఆ వస్తువు అంతే తినాలి. ఇంకో విషయం జ్ఞానంలో పెట్టండి, ఏదైనా రోగాలు భూమి లోకంలో వస్తున్నాయి అంటే ఎక్కువ తిన్న వల్ల. అందువల్ల మేధావులు ఒక మాట చెప్పారు, ఒక పూట తిన్నవాడు యోగి, రెండు పూటలు తిన్నవాడు భోగి, మూడు పూటలు తిన్నవాడు రోగి. అంటే ఎక్కువ తిని ఏదో ఒక రోగాలు తెచ్చుకున్నాం మనం. అది జ్ఞానంలో పెట్టి నా ఈ చిట్కని వాడండి, తప్పకుండా ఆ చక్కెర వ్యాధి తగ్గుతుంది, కంట్రోల్లో వచ్చేస్తుంది. కంట్రోల్లో అయిన తర్వాత కూడా నేను చెప్తాను. ముందు ఈ నాలుగు వస్తువులు తీసుకోవాలి. నంబర్ 1 ఇది గమ్. దీనికి ఉర్దూలో చిర్మన్కా గోన్ అంటారు, చిర్మన్కా గోన్ అంటారు దీనికి. మెంత్యాలు, మేథి దానా. ఇది ఎక్కువ లేడీస్ కూరగాయలలో వాడుతూ ఉంటారు మెంత్యాలు. ఇంట్లో ఉన్న వస్తువు ఉన్నది ఇది ఒకటి. దీనికి జీలకర్ర అంటారు, చేదు జీలకర్ర అంటారు. చూస్తే జీలకర్ర లాగానే ఉంటుంది కానీ కొంచెం బ్లాక్ ఉంటుంది, చేదు జీలకర్ర అంటారు. దీనికి తెలుగు పేరు అయితే నాకు తెలియదు, కడవి జౌ అంటారు దీనికి, కడవి జౌ. ఈ నాలుగు వస్తువులు తీసుకోవాలి. ఈ నాలుగు వస్తువుల్లో ఇదే ఒకటే గమ్ ఒకటే 400 గ్రామ్ తీసుకోవాలి. అన్నీ 200-200 గ్రామ్ తీసుకోవాలి. చేదు జీలకర్ర 200 గ్రామ్, జౌ కడవి జౌ 200 గ్రామ్, మెంత్యాలు 200 గ్రామ్, 400 గ్రామ్ గమ్. నాలుగు వస్తువుని పౌడర్ చేసి దంచుకొని పెట్టుకోవాలి ఇంట్లో. తిన్నా కన్నా ఒక గంట ముందు ఒక టీ స్పూన్ లేకుంటే అర్ధ టీ స్పూన్ నోట్లో పెట్టుకోవాలి, సప్పరించుకుంటూ ఉండాలి. తిన్నా అర్ధ గంట ముందు, తిన్నా గంట తర్వాత 6 టైం మీరు ఇది వాడండి. 15 దినాల్లో రిజల్ట్ చూసుకోండి ఇన్షాల్లా. భగవంతుడి మీద నాకు నమ్మకం ఉంది, 100% నమ్మకం ఉంది. మానవ సేవే నా ధర్మం, సహజ సిద్ధమే నా మతం. కనుక ఈ మంచి చిట్కా వాడండి. ఇది కంట్రోల్ అయిన తర్వాత మెంత్యాలు ఒక పౌడర్ చేసుకొని పెట్టుకోండి. డైలీ పొద్దుగాల అర్ధ చెంచా మెంత్యాలు పౌడర్ వేసుకోండి, తప్పకుండా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మంచి మెసేజ్, ఈ మంచి చిట్కా నుంచి వేల మంది లాభం పొందారు, మీరు కూడా లాభం పొందుతారు. నాకు 100% నమ్మకం ఉంది. ఈ ఉద్దేశం నుంచి మీ ముంగట చెప్పాను. నేను ధన్యవాదాలు చెప్తున్నాను రెండు ఛానల్స్, సుమన్ టీవీ వాళ్ళకు మరియు సుమన్ హెల్త్ కేర్ వాళ్ళకు నేను చెప్తున్నాను. మళ్ళా కలుద్దాం మంచి మంచి వీడియోస్తో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.